Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. లాభసాటిగా గొర్రెలు మేకల పెంపకం సాంద్ర పద్ధతిలో కావలసిన వసతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు Adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి Adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో చలి తీవ్రత ఇలాగే కొనసాగే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. Adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేటు వారి ధర ఏడు వేల ఏడు వందల పది రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర ఎనిమిది వేల పది రూపాయలు పలికింది.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. లాభసాటిగా గొర్రెలు మేకల పెంపకం సాంద్ర పద్ధతిలో కావలసిన వసతులు, ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. నమస్కారం అండి డాక్టర్ సురేష్ గారు.
నమస్కారములు.
ముందుగా చెప్పండి, ఈ గొర్రెలు మేకలలో ఏ ఏ జాతులు ప్రధానంగా పెంచుకుంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి గొర్రెలు, మేకలు అనేటువంటివి ఈ నాసి రకం జాతులు. కానీ మంచి జాతి లక్షణాలు కలిగినటువంటి గొర్రెల్ని పెంచుకుంటే వాటి యొక్క బరువు అనేటువంటిది తొందరగా పెరిగే లక్షణం ఉంటుంది వాటిలలో. ఇది అంటే జెనెటిక్గా వస్తుంది ఈ లక్షణం అనేటువంటిది. కాబట్టి మనము మంచి జాతుల్ని పెంచుకోవాలి. ఈ జాతులలో చూసుకున్నట్లయితే మనకు నెల్లూరి జోడపి జాతి అనేటువంటిది మంచిగా ఉంటుంది. కొంచెం వైట్ ఉండి మల్ నల్లటి మచ్చలు ఉంటాయి మనం గొర్రెలలో చూసుకున్నట్లయితే. ఇందులో మూడు రకాలు ఉంటాయి. నెల్లూరు జోడపి రకం అనేటువంటిది ఒకటి, నెల్లూరి బ్రౌన్ అనేటువంటిది ఒకటి, పల్లా అనేటువంటిది ఒకటి. ఈ నెల్లూరి జోడపి అనేటువంటిది తెల్లగా ఉంటూ నల్లటి మచ్చలతోనే ఉంటుంది. కింద నల్లటి మచ్చ వస్తుంది ఒకటి పెద్దది. నెల్లూరి బ్రౌన్ అంటే మొత్తం బ్రౌన్ కలర్లో ఉంటుంది. అదే పల్లా అంటే మొత్తం తెల్లగా ఉంటుంది, మొత్తం గొర్రె అంతా తెల్లగా ఉండడం జరుగుతుంది. ఈ విధంగా ఈ మంచి జాతులలో చూసుకున్నట్లయితే మనకు నెల్లూరి జోడపి రకం అనేటువంటిది ఎక్కువ బరువు పెరుగుతుంది. దాదాపు నలభై కేజీల వరకు కూడా పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి జాతుల్ని మనం పెంచుకున్నట్లయితే మనకు ఈ గొర్రెల పెంపకం అనేటువంటిది లాభసాటిగా ఉంటుంది. అదే మేకలలో కూడా చూసుకున్నట్లయితే జాతులు ఉంటవి. సిరోహి జాతి కానివ్వండి, సోజాతి కానివ్వండి, ఇలాంటి జాతులు వే బరువు అనేటువంటివి ఎక్కువగా పెరుగుదల కనిపిస్తుంటాయి.
అయితే వీటిలో ఎన్ని విధాలా పెంచుకుంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా గొర్రెల్ని అనేటువంటివి మనకు గొర్రెల్ని కానీ మేకల్ని కానీ మూడు పద్ధతులలో పెంచుకోవడం జరుగుతుంది. విస్తృత మేపు పద్ధతి ఒకటి, పాక్షిక సాంద్ర పద్ధతి ఒకటి, సాంద్ర పద్ధతి అనేటువంటిది ఒకటి. ఈ విస్తృత మేపు అంటే మనము ప్రొద్దున తీసుకుపోయి ఈ గొర్రెల కాపర్లు ఏం చేస్తారంటే ప్రొద్దున తీసుకుపోయి మేపడానికి తీసుకుపోయి సాయంత్రం తీసుకొస్తారు, కొట్టాలో పెట్టేస్తారు. దానికి అదనంగా మేత, దాన, నీళ్ళు అనేటువంటివి ఇయ్యరు. ఎక్కడో ఒక దగ్గర నీళ్లు దాపి మేత తినిపించడం జరుగుతుంది తిరుక్కుంటా. ఈ గొర్రెలకు కావాల్సినటువంటి గడ్డి దీంట్లో ఎంత దొరుకుతుంది అనేటువంటిది మనం చెప్పలేం.
ఈ విధంగా విస్తృత మేపు పద్ధతి అనేటువంటిది ఈ పురాతన కాలంలో ఇది ఎక్కువగా ఇదే పద్ధతి అవలంబిస్తుంటారు.
దీంట్లో లాభ నష్టాల గురించి చెప్తారా?
దీంట్లో ఈ గొర్రెకు కావలసినటువంటి గడ్డి అనేటువంటిది దాదాపుగా ఒక పెద్ద గొర్రెకైతే నాలుగు కేజీల గడ్డి అవసరం ఉంటుంది విస్తృత మేపు పద్ధతిలో.
ఈ విస్తృత మేపి పద్ధతిలో.
ఆ నాలుగు కేజీల గడ్డి దానికి బయట దొరుకుతుందా దొరకదా అనేటువంటిది మనకు ఖచ్చితంగా మనం చెప్పలేం. అదే మనం ఒక దీంట్లో ఫీడర్ దాంట్లో మనం వేసినట్లయితే ఇంత తిన్నది అనేటువంటిది తెలుస్తుంది. కానీ ఈ గడ్డి దొరకకపోవచ్చు. కాబట్టి బరువు పెరుగుదల అనేటువంటిది చాలా తక్కువ ఉంటుంది, బక్క చిక్కిపోయి ఉండడం జరుగుతుంది. బయటకు పోయినప్పుడు ఏ విధంగానైతే వాతావరణానికి అనుకూలంగా ఉండవలసి వస్తుంది. వాతావరణంలో ఈ బ్యాక్టీరియా, వైరస్ అనేటువంటివి ఉన్నప్పుడు తొందరగా వ్యాధులు అనేటువంటివి వస్తాయి. అదేవిధంగా నట్టల బెడద అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. మేత తినేటప్పుడు మట్టి లోపలికి వెళ్ళిపోతుంది మేతతో పాటు, కాబట్టి ఈ నట్టల బెడద ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా బరువు పెరుగుదల చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఎంత మేపినా కొంచెం బరువు అనేటువంటి చాలా తక్కువగా పెరుగుతాయి. ఇది మనకు పాత పద్ధతి అన్నటువంటి.
ఈ పాక్షిక సాంద్రత పద్ధతిలో అంటే ఏంటిది, మరి దాని లాభ నష్టాల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా ఈ పాక్షిక సాంద్ర పద్ధతి అనేటువంటిది ఎట్లా అంటే, ఈ ప్రొద్దున తీసుకుపోయి మధ్యాహ్నం వరకే మేపుతారు. తర్వాత షెడ్లో ఉంచి కొద్దిగా దాన మేత వేయడం జరుగుతుంది. అంటే సగం ఆ పద్ధతి విస్తృత మేపు పద్ధతి, సగం సాంద్ర పద్ధతి. ఈ విధంగా చేయడాన్ని పాక్షిక సాంద్ర పద్ధతి అంటాం. దీంట్లో కూడా కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఉన్నాయి. నష్టాలంటే మేపేటప్పుడు ఈ గడ్డి తినడం వల్ల ఈ నట్టల బెడద అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా బరువు అనేటువంటిది పెరుగుదల సరిగ్గా ఉండకపోవచ్చు, వ్యాధులు ఎక్కువగా వస్తుంటాయి. అదేవిధంగా లాభం చూసుకున్నట్లయితే మనము ఈ లేబర్ ఖర్చు తగ్గిపోవడం జరుగుతుంది. దీంట్లో తర్వాత మనము దానా గడ్డి వేస్తాం కాబట్టి దానికి కావలసినటువంటి మేత అనేటువంటిది దొరుకుతుంది. కాబట్టి బరువు అనేటువంటిది కొద్దిగా మనం ఈ విస్తృత మేపు పద్ధతి కంటే ఎక్కువగా పెరుగుదల అనేటువంటిది చూస్తుంటాం.
అయితే ఈ సాంద్ర పద్ధతి గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా సాంద్ర పద్ధతి అంటే ఇప్పుడు మనకు ఈ మనకు ల్యాండ్ అనేటువంటిది ఈ మేపడానికి మనకు జాగా లేదు అంటే చేన్లు కానివ్వండి, ఖాళీ ప్రాంతాలు కానివ్వండి, పచ్చిక మైదానాలు కానివ్వండి, ఇలాంటివి లేనప్పుడు మనం ఈ సాంద్ర పద్ధతిలో గొర్రెల్ని మేకల్ని పెంచుకోవచ్చు. ఎట్లా అంటే వాటికి కావలసినటువంటి గడ్డి, నీళ్లు అనేటువంటివి, దానా అనేటువంటిది మనం షెడ్లోనే ఉంచి వేస్తుంటాం. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ షెడ్లోనే ఉంటాయి అవి, బయటకు వెళ్ళాయి అన్నట్టు. కొద్దిగా మనం ఉదయం పూట కొద్దిగా బయ షెడ్ బయట పెన్ అనేటువంటిది ఉంటుంది, కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది. ఇక దాంట్లో మన ఫెన్సింగ్ ఉంటుంది రౌండ్గా, దాంట్లో కొద్దిసేపు విడిసబెడితే అటు ఇటు తిరుగుతాయి, మళ్ళీ షెడ్ లోపలికి వెళ్ళిపోవాలి. ఈ విధంగా మనము వాటికి ఈ మేత తొట్టిలు ఉంటాయి, నీళ్ళ తొట్టిలు ఉంటాయి. మేత తొట్టిళ్ళల్లో మేత వేయడం అనేటువంటిది జరుగుతుంది. అవి కావాల్సినంత తింటాయి, మళ్ళీ దాన్ని రెస్ట్ తీసుకుంటాయి. ఆ విధంగా ఇవి పెరుగుదల అనేటువంటివి ఎక్కువగా ఉంటుంది ఈ సాంద్ర పద్ధతిలో. కాబట్టి వీటికి వసతులు అనేటువంటివి మనం చూసుకున్నట్లయితే ఒక పక్కా షెడ్ కావాలా. తర్వాత షెడ్ ఎంత ఉంటుందో దానికంటే డబుల్ పెన్ అనేటువంటిది ఉండాలి, బయట ఒక తిరగడానికి ఒక ప్రాంతం అనేటువంటిది ఉండాలి. తర్వాత ఈ గడ్డిల్ని అన్నిటిని పెంచుకోవాలా మనం, ఎందుకంటే ఈ గడ్లల్లో రెండు జ రకాల గడ్డులు ఉంటాయి, ధాన్యపు జాతి, కాయజాతి. ఈ రెండు రకాల గడ్డలు కూడా వీటికి కావాల్సి కావాల్సి ఉంటుంది. తర్వాత చాఫ్ కట్టర్ కావాలి దీనికి, ఎందుకంటే గడ్డిని డైరెక్ట్గా ఇవి గొర్రెలు మేకలు తినాయి, చిన్న చిన్న ముక్కలు చేస్తే మాత్రమే తినగలుగుతాయి. తర్వాత మనం దానా వేసుకోవడం అనేటువంటిది కూడా చాలా ముఖ్యం. దీంతో పాటుగా మనకు ఈ నీటి తొట్టీలు, మేత తొట్టీలు అనేటువంటివి కావాలి. అదేవిధంగా లేబర్ కూడా అవసరం ఉంటుంది. ఈ విధంగా వసతులు అనేటువంటివి చూసుకున్నట్లయితే దీంట్లో కొంచెం పెట్టుబడి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, కానీ మనకు లాభాలు అనేటువంటివి ఎక్కువగా రావడం జరుగుతుంది.
ఈ నష్టాల గురించి తెలియస్తారు, లాభ నష్టాలు.
ముఖ్యంగా మనము ఈ సాంద్ర పద్ధతిలో నష్టాలు చూసుకున్నట్లయితే మనకు ఈ గొర్రెలకు మేకలకు అలవాటు ఏముంటుందంటే బయట తినే అలవాటు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొదట్లో మనకు కొంచెం కష్టంగా వాటిని ఈ మెయింటైన్ చేయడం అనేటువంటిది కష్టంగా ఉంటుంది. కానీ అలవాటు చేసిన కొద్దీ వాటికి అలవాటు అవుతుంటుంది. దీంట్లో మనకు లేబర్ అనేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటికి అవైలబుల్ అనేటువంటిది ఉండడం అనేటువంటిది చాలా ముఖ్యము. అదేవిధంగా
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
ఓకే
అడగండి, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం అడగాలనుకుంటున్నారు?
ఏం లేదు సార్, ఇప్పుడు కొన్ని గొర్రెలు ఉన్నాయి, కొన్ని మేకలు ఉన్నాయి, ఒకటే దాంట్లో ఉంచుతున్నాము.
ఓకే
మళ్ళా ఇప్పుడు ఆనకాలం చలికాలం మొత్తం ఇది అవుతున్నది సార్. అవి చలి వాటికి పెట్టదంటారు కదా, ఉన్ని ఉంటుంది అంటారు కదా,
గొర్రెలకైతే మేకలకైతే కొంచెం చలి పెట్టది, కానీ చలి గాలి అనేటువంటిది ఇప్పుడు గాలులు వస్తున్నాయి కదా, చల్లటి గాలులు, వాటికి ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాలి.
కొంచెం చీమిడి కారుతుంది ఎక్కువ.
కాకపోతే ఈ చలి గాలులకు చీమిడి కారుతాయి, కానీ ఈ గొర్రెల్ని మేకల్ని వెచ్చగా ఉంచాల. ఇప్పుడు మనకు షెడ్ ఏదైతే ఉంటుందో ఆ షెడ్లో ఏవైతే అది యూరిన్ పోయడము, తర్వాత పేడ వేయడము ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ
ఒకటే దాంట్లో ఉంచితే ఏం కాదా సార్? ఒకటే కొట్టంలో ఉంచితే ఏం కాదా?
ఒకటే కుట్టంలో ఉంచచ్చు, గొర్రెల్ని మేకల్ని ఉంచచ్చు. కొట్టంని మాత్రం మొత్తం క్లోజ్ చేయొద్దు. ఈ వీటిని క్లోజ్ చేస్తే ఏమవుతుందంటే ఇవి బయట ఏవైతే గాలిని వదులుతాయో దాంట్లో అమోనియా ఎక్కువ ఉంటుంది. అమోనియా ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ అమోనియా ఏం చేస్తుందంటే బ్రాంకైటిస్ని కలుగజేస్తుంది, అంటే చీమిడి గారడం ఎక్కువ అయిపోతుంది.
అందుకే గొర్రెల్ని మేకల్ని కొంచెం గాలి వచ్చేటట్లుగా ఉంచాలా, కానీ చలిగాలుల నుంచి కాపాడాలా. అట్లా
మళ్ళీ కుంటుతున్నాయి సార్, అది పుండు కూడా తక్కువ అవుతలేవు, అది టార్పెంటైల్ పెట్టినా.
కుంటడం అనేటువంటిది ఎందుకంటే ఈ మధ్యన వైరస్ కూడా రావడం జరుగుతుంది, గాలికుంటు. ఈ వీటికి ఆరు నెలలకు ఒకసారి టీకాలు వేయించుకోవాలి మీరు, గాలికుంటు టీకా మా పశు వైద్యశాలల్లో అవైలబుల్ ఉంటుంది. డాక్టర్ని అడిగితే మీరు తప్పకుండా వేస్తారు గొర్రెలకు మేకలకు. దానివల్ల ఏమవుతుందంటే పుండ్లు కావడము, నోట్లో పుండ్లు కావడము, కాళ్ళల్లో డెక్కలలో పుండ్లు కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది తొందరగా తగ్గాయి. దీనికి ఐవర్మెక్టిన్ ఇంజెక్షను, అదేవిధంగా మనకి యాంటీబయాటిక్, పారాసెటమాల్ ఇంజెక్షన్లు కంపల్సరీగా మూడు నుంచి ఐదు రోజులు ఇవ్వాలి.
Okay sir, thank you sir.
Okay, thank you అండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చుండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. లాభసాటిగా గొర్రెలు మేకల పెంపకం సాంద్ర పద్ధతిలో కావలసిన వసతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. ఒక రైతు వాట్సాప్ ద్వారా అడుగుతున్నారు. సోనాల మండలం నుంచి రాజు అనే రైతు అడుగుతున్నాడు.
సరే చెప్పండి.
ఈయన ఏమంటున్నాడంటే వాట్సాప్ ద్వారా, మేకను మేపితే దినమంతా ఆగకుండానే మేస్తుంటుంది, మరి దానికి ఆ జీర్ణించుకునే శక్తి అంతగానం ఉంటుందా?
ముఖ్యంగా ఈ పశువులకు ఒక లక్షణం ఏముంటుందంటే మనం ఎంత పెడితే అంత తింటుంది, దాని కడుపులో ఎంత పడుతుందో అంత తింటుంటుంది. ఒక ఆ, దినమంతా మే మేస్తూనే ఉంటుంది.
దినం హ్మ్.
పొదలు కానివ్వండి, గడ్డి కానివ్వండి, ఒక నాలుగు ఐదు కేజీల వరకు తింటుంది ఇది.
హ్మ్. హ్మ్.
తిన్న తర్వాత దాన్ని ఎప్పుడైతే మనము తీసుకొస్తామో ఇంటికి, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పండుకునేటప్పుడు ఆ తిన్నటువంటి గడ్డి లోపల గడ్డిని మళ్ళీ నోట్లోకి తీసుకొచ్చుకుంటుంది, నెమరేస్తుంది.
హ్మ్. నెమర వేస్తుంది.
నోట్లోకి తెచ్చి మళ్ళీ దాన్ని డైజెషన్ కొరకు నెమరేసి ముక్కలు ముక్కలుగా కత్తిరించి మళ్ళీ మింగుతుంది అది లోపలికి.
కానీ అట్లా మామూలు ఆవులు ఎద్దులు కూడా పనిచేస్తాయి కదా, కానీ అవి దినమంతా మీ మేక దినమంతా మేస్తుంది కదా.
దినమంతా మనకు ఈ పశువులకు ఇప్పుడు ఈ ఎడ్లకు ప ఆవులకు కూడా మనం దినమంతా మేపితే మేస్తూనే ఉంటాయి, అవి మేస్తూ ఉంటాయి. కాకపోతే ఎప్పుడైతే పొట్టలో ఎంత పడుతుందో అంత మేసిన తర్వాత అప్పుడు అది రెస్ట్ తీసుకోవడానికి చూస్తుంది. ఆ రెస్ట్ సమయంలోనే నెమరేస్తుంటాయి ఇవి. నెమరేసినప్పుడే డైజెషన్ అయినట్టు అది. నెమరేయకపోతే అది కడుపు ఉబ్బడం అనేటువంటిది జరుగుతుంది.
ఈ మేకలకు గొర్రెలకు ఎటువంటి కొట్టాలు షెడ్స్ ఉండాలంటారు?
ముఖ్యంగా ఈ సాంద్ర పద్ధతిలో మేపుకో మనము పెంచడానికి ల్యాండ్ లేకున్నా మనకు పెంచుకోవచ్చు వీటిని. కానీ షెడ్ అనేటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ ఈదురుగాలులు కానివ్వండి, తర్వాత వర్షం కానివ్వండి, వీటికి తగలకుండా మనము పక్కా షెడ్ అనేటువంటిది మనం పెట్టుకోవాలి. ఒక గొర్రెకు కానీ మేకకు కానీ వచ్చేసి టెన్ స్క్వేర్ ఫీట్స్ అనేటువంటిది ప్లేస్ అవసరం ఉంటుంది. దాని సంఖ్యని బట్టి మనము పెట్టుకోవాలి, చేసుకోవాలి. అదేవిధంగా ఈ పొట్టేలుకైతే ట్వంటీ స్క్వేర్ ఫీట్స్ అనేటువంటిది అవసరం ఉంటుంది ప్లేస్, ఒక షెడ్ మనం కట్టేటప్పుడు. ఆ విధంగా మనం ఎంత సంఖ్యలో ఉన్నాయో దాన్ని బట్టి మనం కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువగా ఉండేటట్టు, అంటే పుట్టిన పిల్లలు కానివ్వండి, పెరుగుతుంటుంది కదా మంద, వాటికి తగ్గట్టుగా మనము కొంచెం పెంచుకునేటట్టుగా షెడ్ని ఉంచుకోవాలి.
వాటికి దోమల ద్వారా ఎటువంటి ఇబ్బందులు కలిగాయా?
దోమల ద్వారా ఇబ్బందులు కలుగుతాయి, కొన్ని వ్యాధులు కూడా వస్తాయి. నీలి నాలుక వ్యాధి అనేటువంటిది ఈ దోమల ద్వారానే వ్యాప్తి చెందుతుంది. కాబట్టి షెడ్లో ఎప్పుడు కూడా ఫాగ్ వేస్తూ ఉండాలి. అంటే ఈ ఆయిల్ పబ్బు ఉంటుంది కదా, దాన్ని పొగ పెడుతుంటారు. అదేవిధంగా ఫార్మలిన్ తర్వాత పొటాషియం ఫార్మంగనేట్ కలిపి పొగ పెడుతుంటారు. ఆ దోమలు అనేటువంటివి లేకుండా మనం జాగ్రత్త పడవచ్చు. బ్యూటాక్స్ అనే మందులు కూడా పిచికారీ చేసుకోవచ్చు.
సాధారణంగా మేకలకు ఉప్పు తినిపిస్తుంటారు, మరి అది కరెక్టేనంటారా?
అవును, ముఖ్యంగా ఈ ఉప్పు అనేటువంటిది ఎందుకు తినిపిస్తారంటే వీటికి నీళ్లు తాగే గుణం చాలా తక్కువ ఉంటుంది, కొంచెం తక్కువగా తాగుతాయి నీ మేకలు.
మేకలు.
కాబట్టి మనం ఉప్పు వేస్తే ఏమవుతుందంటే నీళ్లు బాగా తాగుతాయి. నీళ్లు బాగా తాగినప్పుడు ఏమవుతుందంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, చాలా మంచిగా ఉంటాయి అన్నట్టు మేకలు గొర్రెలు. అందుకే మనం ఉప్పు వేయడం అనేటువంటిది జరుగుతుంది.
ఈ చాఫ్ కట్టర్ యొక్క ప్రాధాన్యత ఈ గొర్రెలు మేకల్లో తెలియజేస్తారా?
ముఖ్యంగా మనకు సాంద్ర పద్ధతిలో ఈ గడ్డి పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. గడ్లని డైరెక్ట్గా మనం వేయలేము గొర్రెలకు మేకలకు. చిన్న చిన్న ముక్కలు ఒక వన్ ఇంచ్ ముక్కలే ఇచ్చేసి వేసినట్లయితే అవి తిన్ తింటాయి. కాబట్టి చాఫ్ కట్టర్ అనేటువంటిది చాలా ముఖ్యం సాంద్ర పద్ధతిలో. మనకు వాటికి ఈ ఎందు ఇట్లా త్రీ హెచ్పి మోటార్ మోటార్ పెట్టే చాఫ్ కట్టర్ అనేటువంటిది అవసరం ఉంటుంది. తర్వాత గడ్డి అనేటువంటిది రెండు రకాల గడ్డలు అవసరం ఉంటుంది. ఈ ధాన్యపు జాతి, కాయ జాతి రెండింటిని కూడా మిక్స్ చేసి ధాన్యపు జాతిని మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్, కాయ జాతి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ విధంగా మిక్స్ చేసి మనము చాఫింగ్ చేసి వాటికి వేయాలి.
ఈ మేత గురించి తెలియజేస్తారు, ఇంకా వేరే మేతల గురించి.
మేత అనేటువంటిది చాలా ముఖ్యం. సాంద్ర పద్ధతిలో ఒక గొర్రె కానీ మేక కానీ దాదాపుగా మనకు నాలుగు ఐదు కేజీల మేత అవసరం ఉంటుంది. ఈ నాలుగు ఐదు కేజీలు గడ్డి, అదేవిధంగా దాన, తర్వాత ఈ లవణ మిశ్రమము, తర్వాత నీరు అనేటువంటిది మనం ఇస్తాం. ఒకవేళ మన గడ్డి లేనట్టు అయితే, ఎండుగడ్డి పచ్చిగడ్డి లేనట్లయితే సైలేజ్ అనేటువంటిది కూడా వేయచ్చు వీటికి. ఈ గడ్డి అనేటువంటిది ఒక మేకకు గొర్రెకు దాదాపుగా మనకు దాని యొక్క సైజును బట్టి.
అంటే మేకలు గొర్రెలు మేకలు తింటాయా మే గడ్డిని?
ఆ గడ్డిని కూడా తింటాయి మేకలు. కాకపోతే మేకలు అనేటువంటివి ఎండు గడ్డిని ప్రిఫర్ చేస్తాయి. ఈ గొర్రెలకు మేకలకు తేడా ఏంటంటే గొర్రెలు కింద ఉన్న గడ్డిని తింటుకుంటూ పోతుంటాయి, మేకలు అనేటువంటివి పొదల్ని తింటాయి ఎక్కువ, ఆకుల్ని తింటాయి.
ఆకుల్ని తింటాయి
కాకపోతే ఆకులు దొరకనప్పుడు గడ్డి కూడా తింటాయి. ఈ విధంగా మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇట్లా మనకు ఎండుగడ్డి చాలా ఇష్టపడతాయి మేకలు. కాబట్టి ఎండింది గుంత మనం కుటారు అట్లాంటివి ముక్కలు చేసి వేసినట్లయితే మంచిగా తింటాయి. ఇట్లా మనము ఈ గడ్డిల్ని కట్ చేసుకొని వేయడము. ఈ గడ్డి అనేటువంటిది మోతాదు చూసుకున్నట్లయితే మనకు ఒక గొర్రెకు మేకకు నాలుగు కిలోలు యావరేజ్గా నాలుగు కిలోల గడ్డి అవసరం పడుతుంది. నాలుగు కిలోలు మనం ఎప్పుడు వేయాలి అంటే ఉదయం రెండు కిలోలు, సాయంత్రం రెండు కిలోలు ఇట్లా వేసినట్లయితే మధ్యలో గ్యాప్ ఇవ్వాలి. మళ్ళీ అది తింటుంది, తిన్న తర్వాత గ్యాప్ ఉంటుంది, అప్పుడు జీర్ణం అవుతుంటుంది, నెమరేస్తాయి. అదేవిధంగా మనకు దాన కూడా వేయాల్సి ఉంటుంది. ఈ గడ్డి ద్వారానే అన్ని పోషక పదార్థాలు లభించాయి కాబట్టి దాన దానలో మాంసకృతులు ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఈ దానా మోతాదు ఎంత ఉంటుందంటే ఒక గొర్రెకు మేకకు రోజుకి పావు కిలో అవసరం ఉంటుంది. పావు కిలోలో సగం ప్రొద్దున ప్రొద్దున సగం సాయంత్రం ఇట్లా పెట్టుకోవాలి. అదేవిధంగా నీళ్ళు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు మనం ఇచ్చుకుంటూ ఉంటాం. ఒక వేసవి కాలంలో అయితే మూడు సార్లు ఇవ్వాల్సి ఉంటుంది, మిగతా వర్షాకాలము చలికాలం అయితే రెండు సార్లు ఇస్తే సరిపోతుంది. లవణ మిశ్రమం లవణ మిశ్రమం అనేటువంటిది ఒక ఒక గొర్రెకు మోతాదులో చూసుకున్నట్లయితే ఒక పది నుంచి పదిహేను గ్రాముల రోజుకు అవసరం ఉంటుంది. ఈ విధంగా మనం ఇవన్నీ వేసినట్లయితే బరువు పెరుగుదల అనేటువంటిది రోజు కూడా వంద గ్రాముల బరువు అనేటువంటిది పెరుగుతాయి. ఇవి ఈ విధంగా పెంచుకుంటూ పోతే దాదాపుగా నలభై కేజీల బరువు అనేటువంటిది వస్తుంది.
సాధారణంగా ఈ మేకలు ఏం చేస్తుంటాయంటే చెట్ల యొక్క ఆకుల్ని తినేస్తుంటుంటాయి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం నాటుతున్నటువంటి ఈ రోడ్డుకి ఇరువైపుల మొక్కల్ని అవి అసలు ఉంచడం లేదు. ఇది గ్రామాల్లో చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. మరి వాటిని తినకుండా, వాటిని తిననివ్వకుండా ఈ సాధారణమైన ఒక రైతు వారి పద్ధతిలో ఈ మేకల్ని ఎలా మేపితే బాగుంటుంది?
ముఖ్యంగా మేకలకు ఏం చేయాలంటే మన దగ్గర ఉన్న రైతులు ఏం చేయాలంటే చాలా మట్టుకు ఈ పొదలు, రేని పొదలు, దంతె, తుమ్మ, తర్వాత ఈ సర్కారు తుమ్మలు అంటారు కదా, అవి చాలా విపరీతంగా పెరిగిపోతుంటాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
తర్వాత మనకు ఇంకా అవిసె చెట్లు కానివ్వండి, లేకపోతే ఈ ఇరికి చెట్లు అంటారు కదా అవి, ఇలాంటివి చెట్లు ఉంటాయి కదా, చెట్ల యొక్క కొమ్మల్ని కట్టేసి వాళ్ళు ఇంటి దగ్గరనే ఒక కొద్దిగా ఒక కొట్టంకు పైన కట్టేసి వేలాడదీసినట్లయితే అవి తినుకుంటూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ విధంగా మనము వాటిని మెయింటైన్ చేయొచ్చు.
కానీ ఒక మంద ఉంటే ఎన్ని తెచ్చి కట్టాలా అట్లా ఆయన రైతు?
అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే సుబాబుల్ చెట్లు ఉంటాయి కదా, సుబాబుల్ చెట్లని బాగా పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
పెంచుకొని ఏం చేయాలంటే ఉదయం కట్టేసి సాయంత్రం పెడితే వాటికి చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సుబాబుల్లో మాంసకృతులు అధికంగా ఉంటాయి కాబట్టి వాటికి కావాల్సిన పోషక పదార్థాలు అన్నీ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. అంటే ఈ మేకలకు, గొర్రెలకు కానీ ఎటువంటి ఆహారం ఇస్తే మాంసము ఎక్కువగా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది, బరువు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది?
ముఖ్యంగా మనకు సాంద్ర పద్ధతిలో బరువు పెరుగుదల కొరకే మనం అన్నీ కూడా దాన అనేటువంటిది పెడతాం.
హ్మ్.
దానలో అన్ని రకాల పోషక పదార్థాలు ఉంటాయి.
హ్మ్.
అంటే మాంసకృతులు ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మాంసకృతులు వచ్చేసి బరువు పెరుగుదలకు ఉపయోగపడతాయి, కండరాల పెరుగుదలకు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా మనకు ఇప్పుడు బరువు పెరుగుదల చాలా ముఖ్యం వీటిలలో, గొర్రెల్లో, మేకలలో.
హ్మ్. హ్మ్. అవును.
ఎప్పుడైతే ఏ ఏడు ఎనిమిది నెలలు వస్తాయో అప్పుడు నలభై కేజీల బరువు రావాలి.
హ్మ్.
నలభై కేజీల బరువు వచ్చిందంటే దాన్ని మార్కెట్కి అమ్మేస్తుంటారు.
హ్మ్.
ఈ విధంగా మనము బరువు పెరుగుదల కొరకు కాన్సన్ట్రేట్ ఫీడ్ అనేటువంటిది, దానా అనేటువంటిది చాలా ముఖ్యం.
హ్మ్.
వీటికి దానా వేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్. అయితే వీటికి నట్టల మందుల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా వీటికి సాంద్ర పద్ధతిలో మేపుకున్నట్లయితే నట్టల మందులు చాలా తక్కువ అవసరం ఉంటుంది. ఒక రెండు సార్లు తాపితే సరిపోతుంది. అదే విస్తృత మేపు పద్ధతిలో అయితే మూడు నెలలకు, ప్రతి మూడు నెలలకు ఒకసారి తాపాల్సిన అవసరం ఉంటుంది. చాలా రకాల నట్టలు వస్తుంటాయి. ఎందుకంటే పిల్లలు ఎప్పుడైతే ఈ మట్టి నాకడం అనేటువంటిది జరుగుతుందో, లేకపోతే గొర్రెలు మేకలు బయట గడ్డి తినడము, వాటి వల్ల మట్టి లోపలికి వెళ్ళిపోయి ఆ నట్టలు అనేటువంటివి బయటపడి వాటిలలో ఉన్నటువంటి గ్లూకోజ్ని అంతా తినేయడం జరుగుతుంది. ఈ బరువు పెరుగుదల అనేటువంటిది ఉండదు. కాబట్టి నట్టల మందులు అనేటువంటివి క్రమం తప్పకుండా మూడు నెలలకు ఒకసారి మనం తాపుతూ ఉండాలి.
ఈ టీకాల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా గొర్రెలలో మేకలలో చాలా రకాల వైరస్ వ్యాధులు, బ్యాక్టీరియా వ్యాధులు వస్తుంటాయి. వైరస్ వ్యాధులలో చూసుకున్నట్లయితే పారుడు వ్యాధి, పీపీఆర్ టీకా అనేటువంటిది ఒకటి వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వేయాలి ఈ టీకాని.
హ్మ్.
మశూచి టీకా, అమ్మవారి టీకా అంటాం, ఇది ప్రతి సంవత్సరానికి ఒకసారి వేయాలి.
హ్మ్. హ్మ్.
గాలికుంటు టీకా, అమ్మవ ఇది కూడా గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ టీకాని ప్రతి ఆరు నెలలకు ఒకసారి వేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా బ్లూటంగ్, నీలి నాలుక వ్యాధి టీకా, ఇది కూడా ఆరు నెలలకు ఒకసారి వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ ఈ టీకాలన్నీ కూడా మేము క్రమం తప్పకుండా వేస్తుంటాం. వాళ్ళు డైరీలో ప్రతి గొర్రెలు మేకల కాపరులు ఏ డేట్కు చేసినాం వ్యాక్సిన్ అనేటువంటిది వాళ్ళు రాసుకొని పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఆ డేట్ అయిపోతుందో ముందుగానే ఒక పదిహేను రోజుల ముందుగానే టీకా వేయించుకోవడం అనేటువంటిది చేయాలి.
ఈ గొర్రెల్లో కానీ మేకల్లో కానీ ఈ పొట్టేలు కానీ మరి పోతు కానీ ఎటువంటి వాటిని ఉంటే మేలు జరిగే అవకాశం ఉంటుంది?
అవును,
మరి ఎన్ని గొర్రెలు ఎన్ని మేకలకు ఒక పొట్టేలు ఉండవచ్చు? మరి అవి కొట్టుకునే అవకాశం ఉండే అవకాశం ఉండదా?
ఉంటుంది ఉంటుంది.
చెప్పండి.
ఎందుకంటే ఈ గొర్రెలకు మేకలకు పొట్టేలు అనేటువంటిది చాలా ముఖ్యం. ఒక మందలో నలభై గొర్రెలు ఉంటే ఒక పొట్టేలు అవసరం పడుతుంది. సాధారణంగా ఇరవై గొర్రెల్ని క్రాస్ చేస్తుంది, ఇరవై నుంచి నలభై గొర్రెల్ని కూడా క్రాస్ చేయగలుగుతుంది. ఈ నలభై గొర్రెలకు ఒక పొట్టేల్ని పెట్టుకోవాలి. పొట్టేలు అనేటువంటిది మంచి పొట్టేలు ఎప్పుడైతే మనం బాగా బరువున్న పొట్టేలు మంచిది పెట్టుకున్నాం అనుకోండి, వాటి యొక్క లక్షణాలు వచ్చి పిల్లలు కూడా బరువు పెరుగుదల అధికంగా ఉంటుంది. కాబట్టి మనము లోకల్ గొర్రెలలో ఒక నెల్లూరు జోడపి పొట్టేల్ని పెట్టుకున్నాం అనుకోండి, ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో మొత్తం మన మంద అంతా నెల్లూరు జోడపి లక్షణాలతో వస్తుంటాయి. కాబట్టి ఈ విధంగా పొట్టేలు యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉంటుంది. కాబట్టి మంచి లక్షణాలు ఉన్నటువంటి పొట్టేల్ని పెంచుకోవాలి.
ఆ రెండు ఉన్నప్పుడు ఇప్పుడు వంద గొర్రెలు ఉన్నప్పుడు రెండు ఉండాల్సి వస్తుంది అప్పుడు.
రెండు ఉండాల్సి వస్తుంది. రెండు ఉన్నా కానీ వాటికి అలవాటు అయిపోతుంది. అంటే గొర్రెల్లో మేకలలో లక్షణం ఏముంటుంది అంటే అవి ఏదైతే బలంగా ఉంటుందో అది క్రాస్ చేయగలుగుతుంది. అట్లా ఇది ఇవి రాత్రిపూట ఎక్కువగా క్రాసింగ్ చేస్తుంటాయి. అంటే దినంలో ఎక్కువ క్రాస్ చేయయి, రాత్రి ఎప్పుడైతే మనం షెడ్లో ఉంచుతామో అప్పుడే క్రాసింగ్ ఎక్కువ చేస్తుంటాయి. అవి ఒక నలభై నలభైకి ఒకటి ఆ విధంగా మనం పెట్టుకున్నట్లయితే ఒక వంద ఉన్నాయి అనుకుందాం. వంద ఉంటే ఒక మూడు పొట్టేలు పెట్టుకుంటే ఆ మూడు పొట్టేళ్ళు కూడా ఏవిటిని క్రాస్ చేయాలనో అవిటిని క్రాస్ చేస్తుంటాయి వాటి వాటికి. తర్వాత ఈ లైట్ ఉండద్దు షెడ్లో. ఎప్పుడైనా కొందరు ఏం చేస్తున్నారంటే షెడ్లో లైట్ పెట్టుకుంటున్నారు. ఆ లైట్ పెట్టుకోవడం పెట్టుకోవద్దు. లైట్ పెట్టుకుంటే అవి క్రాస్ అయ్యాయి, మళ్ళీ దినమే అనుకుంటాయి అవి. కాబట్టి చీకటి అనేటువంటిది చాలా ముఖ్యం వీటికి.
ఈ మేకల్లో మరి ఎటువంటి పోతుంటే ఏ రకం పోతుండాలంటారు?
మేకలల్లో కూడా మనకు సిరోహి కానివ్వండి, సొజాత్ కానివ్వండి.
ఇప్పుడు మీ గొర్రెలు మేకలు కలిపి మేపుతున్నప్పుడు ఈ గొర్రె పొట్టేలు క్రాస్ చేసే అవకాశం ఉండదా మేక మీద?
లేదు, క్రాస్ అయ్యాయి అవి.
చెప్పండి, ఈ మేకల గురించి చెప్పండి.
ఈ మేకలల్లో మనకు సొజాత్ బ్రీడ్ అనేటువంటిది సిరోహి, తర్వాత ఈ జమునాపారి, అహ్మదాబాది అనేటువంటివి ఇవి బాగుంటాయి. ఈ మన లోకల్ మేకలల్లో కూడా ఈ సొజాత్ కానివ్వండి, సిరోహి కానీ మనం ఒక పొటేల్ అంటే మేక పోతుని పెట్టుకున్నట్లయితే అది క్రాస్ చేస్తుంటూ మంచి లక్షణాలు కానివ్వండి జాతి అనేటువంటిది డెవలప్ అవుతుంటుంది.
అంటే ఈ ఈ అహ్మదాబాద్ అన్నారు మీరు, దానికి చెవులు కాస్త పొడవుగా ఉన్నట్టుంటాయని.
ఈ జమునాపారి కానివ్వండి, అహ్మదాబాద్ కానివ్వండి, ఇవి చెవులు అనేటువంటివి క్యాలీఫ్లవర్ లాగా ఇట్లా పెద్దగా వస్తాయి, కిందికి వేలాడుతుంటాయి. ఆ లక్షణాలు కలిగినటువంటి మేకలు కూడా చాలా బరువు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి.
బాగుంది. ఎవరైనా మిగతా సందర్భాల్లో ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
Nine eight triple six
Nine eight triple six three eight two six nine తొమ్మిది ఎనిమిది ఆరు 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 మూడు ఎనిమిది రెండు ఆరు తొమ్మిది.
three eight two six nine nine.
ఇది డాక్టర్ వి సురేష్ గారి యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో ఈ గొర్రెలు, మేకలు మాత్రమే కాకుండా పశువులలో ఎటువంటి ఇబ్బందులు ఎదురొచ్చినప్పటికీ కూడా రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఫోన్ నంబర్ మరొకసారి తొమ్మిది ఎనిమిది ఆరు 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 మూడు ఎనిమిది రెండు ఆరు తొమ్మిది. ధన్యవాదాలండి డాక్టర్ సురేష్ గారు. లాభసాటిగా గొర్రెలు, మేకల పెంపకం సాంద్ర పద్ధతిలో కావలసిన వసతుల గురించి ఫోన్లో చక్కని సమాచారం ఇచ్చినందుకు మీకు మరొకసారి నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.